అందరికీ నమస్కారం, welcome to our channel. Jaganmohan Reddy గారు ఆంధ్రప్రదేశ్లో ఎప్పుడు ఏ ప్రాంతానికి పర్యటించినా సరే అప్పుడు ఆ ప్రాంతంలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుల యొక్క జేబులకు చిల్లులు పడతా ఉన్నాయి. ఇది వాస్తవం. దీనికి సంబంధించినటువంటి ఒక వీడియోని మీకైతే చూపిస్తాను. ఇక్కడ చూడండి, ఈయన పబ్లిక్గా చాలా బాగా డబ్బులు పంచుతూ ఉన్నాడు అనమాట. డబ్బులు ఇస్తే కానీ జగన్ కార్యక్రమాలకు మేము రాము బాబోయ్ అని చెప్పేసి జనాలు మొహం మీద చెప్పేటటువంటి పరిస్థితి అన్నమాట. ఈ వ్యక్తి ఎవరు అంటే గనక పాపిరెడ్డిపల్లిలో జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటనకు సంబంధించి రాప్తాడు నియోజకవర్గం పామిడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు జన సమీకరణ చేశారన్నమాట. అలా ఒక్కొక్కరికి రెండు వేల రూపాయలు ఇచ్చి బస్సులేసి ఒక క్వార్టర్ బాటిల్ అలాగే వాటర్ ప్యాకెట్లు ఇవన్నీ కూడా వాళ్ళ చేతికి ఇచ్చి జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే ఆయన పరామర్శ పేరుతో పబ్లిక్గా ఆయన యొక్క శక్తి సామర్థ్యాలను బల నిరూపణ చేసుకోవడానికి ప్రయత్నాలు అయితే చేస్తాడు కదా మామూలుగా. సో ఆ కార్యక్రమానికి జనాలనైతే తోలడం జరిగింది అక్కడ లోకల్గా ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. కేవలం రాప్తాడు నియోజకవర్గం మాత్రమే కాకుండా అనంతపురం జిల్లాలో ఉన్నటువంటి, అంటే రెండు జిల్లాలుగా విడిపోయినాయి, ఇప్పుడు సత్యసాయి జిల్లా అనుకుందాం. సత్యసాయి జిల్లాలో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాల నుంచి కూడా సేమ్ యాజ్ it is ఇట్లానే బస్సులేసి క్వార్టర్ బాటిల్ ఇచ్చి వాళ్ళకు అన్నం పెట్టించి రెండు వేల రూపాయలు తలా ఇచ్చి వాళ్ళను అక్కడికైతే తోలడం జరిగింది. ఇంత ఎక్స్పెన్సివ్, ఇంత కాస్ట్లీ పర్యటనలు జగన్మోహన్ రెడ్డి ఈరోజు కొత్తగా చేయించుకుంటున్నట్టు అయితే కాదు. ఆయన జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైతే పదహారు నెలలు చంచల్గూడ జైల్లో ఉండి బయటికి వచ్చాడో ఆ రోజు నుంచి ఆయన చేస్తున్నటువంటి ఏ పర్యటనలైనా సరే, ఏ పాదయాత్రలైనా సరే, ఏ ఓదార్పు యాత్రలైనా సరే, ఎక్కడికి ఆయన వెళ్ళినా సరే, అంతెందుకు మొన్నటికి మొన్న విజయవాడలో వచ్చినటువంటి బుడమేరు పొంగి వరదలు వచ్చాయి కదా, ఆ వరదల్లో ఈ జగన్మోహన్ రెడ్డి గారు మోకాళ్ళ దగ్గరకు ఉన్నటువంటి నీళ్ళల్లో దిగి పరామర్శ చేయబోతే అక్కడికి కూడా వందల మందిని వేల మందిని ఆ లోకల్ లీడర్లు డబ్బులు ఇచ్చి మరీ తోలి వాళ్ళ చేత C M Jagan C M Jagan C M Jagan చెప్పేసి స్లోగన్స్ ఇప్పియడం. అక్కడ అక్కడంటే సరే వరదలు అనుకుందాం, ఇక్కడైతే పాపం చనిపోయిన వ్యక్తి ఇంటిని పరామర్శించడానికి వచ్చాడు, ఇక్కడ కూడా సేమ్ అంతే, ఇట్లనే వందల వేల మందిని ఇట్లా డబ్బులు ఇచ్చి తోలి వాళ్ళతో C M Jagan C M Jagan C M Jagan అని చెప్పేసి వీళ్ళు ఎలివేషన్ లేగించుకోవడం. వీళ్ళు ఇట్లా వందల వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి జనాలను దోలుతుంటే ఈ పేటిఎం పే పెయిడ్ కుక్కలేమో మా జగనన్న తోపురా దమ్ముంటే ఆపురా, పదకొండు సీట్లురా, మాకు ఇంకా ఎదురు లేదురా అని చెప్పేసి యూట్యూబ్లలో, ఇన్స్టాగ్రామ్లలో, ట్విట్టర్లలో, ఫేస్బుక్లలో ఎలివేషన్లు వేసుకుంటా ఉన్నారు. వాళ్ళ పన్నెండు సెకండ్ల వీడియో కాస్ట్ వీళ్లకు జేబులకు చిల్లులు పడేటటువంటి పరిస్థితి. ఇదెంత ఒక ఎత్తు అయితే గనక, ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఈ రాప్తాడు నియోజకవర్గానికి హెలికాప్టర్లో రావడం జరిగింది. అక్కడికి ఈ మంద, ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు డబ్బులు ఇచ్చి మరీ తోలారు కదా, ఆ తోలినటువంటి జనాలలో ఆ హెలికాప్టర్ మీద ఎగబడి ఆ హెలిపా హెలికాప్టర్లో ఉన్నటువంటి ఫ్యాన్లు గీన్లు అన్నీ లాక్కొని దొబ్బుకెళ్ళిపోయారు. చేసేది లేక జగన్మోహన్ రెడ్డి బై రోడ్డు మళ్ళీ బెంగళూరుకి వెళ్ళేటటువంటి పరిస్థితి. వైసీపీ అంటేనే దొంగలు, దొంగలంటేనే వైసీపీ. ఈ వైసీపీకి దొంగలకి అవినాభావ సంబంధం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి పెద్ద దొంగ కాబట్టి. ఇంక ఇంతకంటే ఇంకేం చెప్పేది ఉంది? డబ్బులు ఇచ్చి జనాలను తోలి ఆ హెలికాప్టర్లో ఉండేటటువంటి ఫ్యాన్లు, మిషన్లు, గిషన్లు అన్నీ లాక్కొని వెళ్ళిపోయినారంట. ఎంత దారుణం అండి అదే. ఇంకా నవ్వాలనా ఏడ్చాలనా దీనికి చెప్పండి. సో ఈ విధంగా ఈరోజు రాప్తాడు నియోజకవర్గంలో జగన్మోహన్ రెడ్డి యొక్క పర్యటన నడి నడిచింది. సో ఇది వీడియో. జగన్మోహన్ రెడ్డి గారు ఇంకెప్పుడు మారరు, ఇంకెన్నటికీ మారరు. ఆయన బల ప్రదర్శనలు ఇలాగే ఉంటాయి. విచ్చలవిడిగా అధికారాన్ని అడ్డం పెట్టుకొని దోసుకున్నటువంటి వందల వేల కోట్ల రూపాయలని ఇట్లా అధికారం పోయిన తర్వాత బల నిరూపణ కోసం, బల ప్రదర్శన కోసం ఆయన ఖర్చు చేస్తూ ఉంటాడు, చేయిస్తూ ఉంటాడు. ఆయన చేయడు, ఆయన పార్టీ నాయకుల చేత చేయిస్తూ ఉంటాడు అన్నమాట. వాళ్ళ జేబులకు సిల్లులే తప్ప వీళ్ళకు ఆ పదకొండు సీట్లకు మించి ఇంకొక సీటు అయితే పెరిగే ప్రసక్తే లేదు. ఇంకా మా నా మాట నమ్ముతా నమ్మండి, లేకపోతే లేదు. కానీ ఆ పదకొండు సీట్లు కూడా నెక్స్ట్ ఎలక్షన్లలో వీళ్ళకైతే రావు. ఇది వాస్తవం. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thank you.